బిగ్ సైజ్ చాలా. ఫ్రెండ్స్ చూడండి, ఇంకొక వాయి మెలిగింది. ఇగో వాయ ఏని 3 కేజీస్కి ఇన్ని అయినాయి చూడండి. తీసేస్తున్నా, ఎందుకంటే అవి ఏగిపోయినాయి బాగా. ఏగిపోతే తీసేస్తే మళ్ళీ ఆ వాయ కూడా వేసేస్తే అయిపోతుంది. చూస్తున్నారు కదా, చిన్న లేడు, లేనందువల్ల అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద రొయ్యలు ఇవాళ పెద్దగా ఉన్నాయి. ఇవాళ ఆర్డర్ చేసిన వాళ్ళ అదృష్టం, పెద్దగా వచ్చినాయి. అంటే చిన్నవి తీసుకుందాం అనుకున్నాం కానీ చిన్నవి కూడా బాగుంటాయి, చిన్నయే బాగుంటాయి అసలుకైతే, ఇంకా టేస్ట్ ఉంటాయి. అంటే అవి నారలు తీయాలి కదా, కొంచెం ఎక్కువసేపు పడుతుంది టైము. ఈ ఆర్డర్ ఉందని చేసేసిన. ఓకేనా? చూడండి, ఇంకొక వాయి కూడా వేయాలి. పెద్ద పెద్దగా వచ్చింది అలా రొయ్యలు చూడండి. ఇవి బాగా వేగాలి. చూసారా ఈ రొయ్యలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో? బాగా వేగాలన్నమాట. కాలుతున్నాయి. సరే చూడండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఈరోజు ఇంత పెద్దవి వస్తాయని. 3 కిలోల రొయ్యలు కనీసం ఇప్పుడు ఒక కిలో అవుతుందేమో పికిల్, అంతకుమించి కాదు.